సురేంద్రపురి అని యాదగిరిగుట్టకి దగ్గరలో ఉన్న దాంట్లో మనకి రామాయణం, మహాభారతం గురించి, ఇంకా అన్ని గుళ్ళ గురించి కూడా మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇది పద్మవ్యూహము. పద్మవ్యూహం మీలో ఎంతమందికి తెలుసు? పద్మవ్యూహంలోకి ఎట్లా వెళ్ళాలనేది శ్రీకృష్ణుడు చెప్పినప్పుడు అభిమన్యుడు వాళ్ళ అమ్మ కడుపులో ఉండి వింటాడనమాట. అందుకోసము పద్మవ్యూహంలోకి వెళ్తాడు, కానీ బయటికి రావడము అనేది చెప్పడం వినలేదు కాబట్టి ఇందులోనే వీరమరణం పొందిండు అభిమన్యుడు. ఈ స్టోరీ మీలో ఎంతమందికి తెలుసు? ఇట్లాంటివన్నీ కూడా మనకి కళ్ళకు కట్టినట్టుగా చూపించిండ్రు ఈ సురేంద్రపురిలో. ఈ ఫుల్ వీడియో చూడాలంటే మన ఛానల్ నేమ్ కింద ఉన్న ఫుల్ వీడియోని ఒకసారి చెక్ చేయండి. అక్కడ మన దేశంలో ఉన్న ప్రతి ఏ, దేవాలయం గురించి కూడా చూపించిండ్రు. రామాయణము, మహాభారతము, ఇంకా కైలాసము, యమలోకము, బ్రహ్మలోకము, నాగలోకము ఎట్లుంటాయి, ఇవన్నీ కూడా మనము మంచిగా చూడొచ్చు. మీరు ఎవరైనా వీలైతే సురేంద్రపురి వెళ్ళండి, లేదంటే మన ఫుల్ వీడియోని ఒకసారి చెక్ చేయండి.